సద్గురు సమర్థ సద్గురు అఖిలాండ బ్రహ్మానాయకుడు సర్వగురు సర్వదేవత స్వరూపుడు ఆ సాయినాథుడు మన అసవాచ్య కర్మ పూజిస్తూ భజిస్తూ కొలుస్తూ ప్రార్థిస్తూ ఈరోజు మన బాబా మందిరంలో బాబా సమక్షంలో 2024 సంవత్సరానికి వీడ్కోలు తెలుపుకుంటూ 2025 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ సాయి యొక్క సమక్షంలో మనం ఆయన యొక్క దివ్య రూపాన్ని చూస్తూ ఆయన యొక్క కనువిందులతోటి మనం ఈ యొక్క నక్షత్ర హారతిని గమనించుకుంటూ స్వామి సమక్షంలో స్వామి యొక్క అద్భుతమైన రూపాన్ని చూసుకుంటూ ఆయన యొక్క నేత్రాలు మనపైన పడుతూ ఆయన యొక్క నేత్రాలు మనపైన పడి మనల్ని బాబా చూస్తూ మనల్ని బాబా చూసుకుంటూ ఈ విధంగా 2025 సంవత్సరంలో ఆయన చూపు మనమైన ప్రసరించే విధంగా ఈ యొక్క నూతన గడియలలో స్వామి సమక్షంలో ఉండి స్వామి యొక్క అనుగ్రహం పొంది స్వామి సమక్షంలో యొక్క మనమందరం కూడా ఇక్కడ ఉండి చేసుకోవడం అనేది సాక్షాత్తు ఆ సాయినాథుడు మనందరికి ఇచ్చిన ఒక వరం లాంటిది. ఎందుకంటే ఎంతమంది మార్కాపురం పట్టణంలో ఉన్నారు, కానీ ఆ క్షణంలో ఆ యొక్క సమయంలో బాబా చూపు కొద్దిమంది మాత్రమే ఉంటుంది. అది ఎవరు అంటే ఆ యొక్క బాబా గారు ఎవరినైతే పిలిపించుకుంటారో వారు మాత్రమే వస్తారు, వారే అదృష్టవంతులు. కాబట్టి ఈ యొక్క 2025 సంవత్సరంలో స్వామి యొక్క అనుగ్రహం మనకు సర్వదా ఉండి సాయినాథుడు సర్వదా మనల్ని కాపాడుతూ ఉంటారు. మన బాబా అంటే ఎవరో కాదు, బాబా అంటే సాక్షాత్తు దత్తాత్రేయ యొక్క అవతారం. మన బాబా జీవితంలో పారాయణం చేశాం. సాయినాథుడు సాక్షాత్తు దత్తుని యొక్క ఐదో అంశ. అందుకనే మన బాబా జీవితంలోకి వెళ్తే బాబా గారు అనేక రూపాలలో దర్శనమిచ్చాడు. బాలశక్తికి మహాగణపతిగా దర్శనమిచ్చాడు, డాక్టర్కు శ్రీరామచంద్రుడిగా దర్శనమిచ్చాడు, నానాసాహెబ్ చందోర్కర్కు శ్రీకృష్ణ పరమాత్ముడిగా దర్శనమిచ్చాడు, రేగేకు శ్రీమన్నారాయణగా దర్శనమిచ్చాడు, నిమోన్కర్కు ఆంజనేయ స్వామిగా దర్శనమిచ్చాడు, బల్వంతకు దత్తునిగా దర్శనమిచ్చాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సర్వదేవతా స్వరూపాలలో మేఘశ్యామునికి పరమశివునిగా దర్శనమిచ్చాడు. కాబట్టి సాక్షాత్తు దత్తుని యొక్క అవతారం కాబట్టి బాబాగారు సర్వదేవతా స్వరూపుడుగా దర్శనమిచ్చాడు. అందుకనే బాబా గారు జీవించినప్పుడు సనాతన హిందూ ధర్మాన్ని ఎంత ఆచరించారు అంటే ఈరోజు ఏ మందిరాలలో ఆచరిస్తారో నాకు తెలియదు, కానీ బాబా గారి జీవిత చరిత్రలో మనం చూస్తే బాబా గారు ప్రతిరోజు భారత పారాయణం చేయించేవాడు, భాగవత పారాయణం చేయించేవాడు, విష్ణు సహస్రనామ పారాయణం చేయించేవాడు, చాందోగ్య ఉపనిషత్తు పారాయణం చేసేవాడు, ఈశావాస్య ఉపనిషత్తు పారాయణం చేసేవాడు, అదేవిధంగా గురు చరిత్ర పారాయణం చేసేవారు. ప్రతిరోజు ఈ యొక్క ఘంటానాదము, శంఖానాదము, తులసి కోట ఏంటి ఆఖరికి ఏంటంటే ధుని. ధుని అంటే ఏంటంటే 365 రోజులు ధుని వెలుగుతూనే ఉంటుంది. ధుని అంటే నిత్య అగ్నిహోత్రము, ధుని అంటే నిత్య దీపారాధన, దుని అంటే నిత్య హోమము. అంటే 365 రోజులు హోమమే దుని, 365 రోజులు దీపారాధనే దుని, 365 అగ్నిహోత్రమే దుని. అలాంటి దుని బాబా మందిరంలో 365 రోజులు 24 గంటల పాటు వెలుగుతూ ఉంటుంది. కాబట్టి అంత సంప్రదాయబద్ధంగా బాబా గారు జీవించున్నప్పుడు శ్రీరామనవమి పండుగ చేసినప్పుడు వారి జీవిత కాలంలో 75,000 మంది జనంతో బాబా గారు జీవించినప్పుడు శ్రీరామనవమి అద్భుతంగా బాబా గారు నిర్వహించారు. బాబా గారు చనిపోయేటప్పుడు కూడా రామాయణము 2 సార్లు పారాయణం చేసుకుని, రామాయణం 2 సార్లు పారాయణం చేసుకుని బాబా ప్రాణం వదిలాడు. ఎప్పుడు అంటే విజయదశమి పర్వదిన. అంటే అంత సనాతన హిందూ ధర్మంలో ఈరోజు ఎంతమంది రామాయణం పారాయణం చేసుకుని ప్రాణం వదులుతున్నారు, ఎంతమంది విజయదశమి రోజు ప్రాణం వదులుతున్నారు మనకు తెలియదు. కానీ బాబా గారి జీవితంలో వారి జీవితం అంతా కూడా సనాతన హిందూ ధర్మాన్ని ఆచరించాడు, రామాయణాన్ని ఆచరించాడు. అదేవిధంగా బాబా గారు సాక్షాత్తు నేను జగన్మాత అన్నాడు. ఎన్నో బాబా గురించి రకరకాల మాటలు వస్తున్నాయి. బాబా గారు 3వ అధ్యాయంలో స్పష్టంగా చెప్పిన మాట ఒకటే వస్తుంది, మీరు ఎవరైనా చదువుకోండి. బాబా గారు నేను జగన్మాతను, నేను సృష్టి స్థితి లయకారకుడను, నేను అందరి హృదయాలలో ఉంటాను, చరాచర జీవకోటిలో నేను ఉన్నాను, సత్వరజ తమో గుణాలకు నేను అని బాబా గారు స్వచ్ఛంగా ఆయన రూపాన్ని నాకు ఆ జగన్మాతకు తేడా లేదు అని బాబా గారు చెప్పారు. అందుకనే బాబా గారు వేప చెట్టు కిందనే కూర్చునేవాడు మహాలక్ష్మి దగ్గర. అందుకని బాబా గారి ముందు ఈ యొక్క దుర్గాదేవి వాహనమైన పులి వచ్చి బాబా దర్శనం చేసుకుంటుంది. అందుకని బాబా గారు విజయదశమి రోజు ప్రాణం వదిలారు. ఎందుకంటే ఆయన జగన్మాత రూపం కాబట్టి. ఆయన సాక్షాత్ 3వ అధ్యాయంలో బాబా చెప్పిన మాటలే. కాబట్టి ఆ యొక్క సందర్భాలను దృష్టిలో పెట్టుకొని మన మందిరాలలో కూడా ప్రతి నెల కూడా మనము ఈ యొక్క ఆధ్యాత్మికమైన సనాతన హిందూ ధర్మ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. ఏంటి ఒక సంక్రాంతి మొదలు పెట్టుకొని, మహాశివరాత్రి మొదలు పెట్టుకొని, వినాయక చవితి మొదలు పెట్టుకొని, ఉగాది మొదలు పెట్టుకొని, శ్రీరామనవమి మొదలు పెట్టుకొని, గురు పౌర్ణమి మొదలు పెట్టుకొని, అదేవిధంగా దత్త జయంతి మొదలు పెట్టుకొని ఈ విధంగా అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. మన శివాలయంలో చూస్తే అద్భుతంగా శివాలయంలో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క నవరాత్రులు వచ్చిందంటే 10 రోజుల పాటు మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు జరుగుతుంటాయి. వసంత నవరాత్రులు వచ్చిందంటే.